అందరికీ జయ శ్రీరామ్. ఈ రోజులు పిల్లలు ఎంత బాగా చదువుకుంటున్నారు, ఎన్ని సౌకర్యాల మధ్య చదువుకుంటున్నారు, ఎలాంటి స్కూల్స్ ఉన్నాయి, చదువుకోవడానికి వీళ్ళు వీళ్ళకి ఎన్ని రకాల వస్తువులు, ఎన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి ఒకసారి ఆలోచించండి. అందరూ చెప్తారు. వీలైనంత వరకు మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళు కూడా వీలైనంతలోనే వాళ్ళ పిల్లల్ని మంచి ప్రైవేటు పాఠశాలలో చదివిస్తున్నారు. ఎవరన్నా గ్రామాల్లో ఉండేవాళ్ళు అలాగా గవర్నమెంట్ పాఠశాలలో చదివించినా కూడా అక్కడ కూడా ఇవాళ రేపు మంచి వస్తువులు ఏర్పాటు చేస్తున్నారు. మధ్యాహ్న భోజన పథకాలు పెడుతున్నారు, పౌష్టికాహారం ఇస్తున్నారు. గవర్నమెంట్ స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం విద్యా విధానాన్ని ప్రవేశపెట్టారు. బాగా జరుగుతుంది, ఇబ్బంది ఏం లేదు. పాత రోజుల్లో లాగా చదువుకోవడానికి ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు అయితే నేటి సమాజంలో లేవు అని చాలామంది అభిప్రాయం పడతారా పడరా? అభిప్రాయపడతారు. కానీ ఈ అభిప్రాయము తప్పండి. అలా నిరూపించే ఘటనలు ఇంకా కొన్ని ఉన్నాయి, కళ్ళు చెమర్చే ఘటనలు. ఈ వీడియో చేసిన వీడియో మాధ్యమంగా అయినా సరే సామాజిక మాధ్యమాలు స్పీడ్గా రీచ్ అవుతున్నాయి కాబట్టి కాస్త ఏదైనా మార్పు వస్తుందేమో, చర్య తీసుకుంటారేమో అనే ఒక ఆశతోటి ఈ వీడియో చేస్తున్నాను. భద్రాద్రి జిల్లాలో అంటే కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట దగ్గర, అంటే ఆ మండలంలో కొండతోడు అనేది ఒక మారుమూల గ్రామం. ఆ గ్రామంలో స్కూల్ లేదు. ఆ గ్రామం నుంచి మూడు కిలోమీటర్ల అవతల ఉన్న ఇంకొక ఊర్లో గవర్నమెంట్ స్కూల్ ఉంది. దీంతో ఆ కొండతోడు అనే మారుమూల గ్రామంలో చిన్నారులు, పసిపిల్లలు, పది సంవత్సరాలు కూడా పట్టుమని నిండని పిల్లలు, ఏమాత్రం రోడ్డు కూడా లేదు. దాంతో రాళ్ళు రప్పలు అడవుల మధ్య, ముళ్ళ పొదల మధ్య జాగ్రత్తగా నడుచుకుంటూ మూడు కిలోమీటర్ల నడిచి ఆ గవర్నమెంట్ పాఠశాలకి, ప్రాథమిక పాఠశాలకు వెళ్ళి చదువుకొని తిరిగి సాయంత్రం వేళ మూడు కిలోమీటర్లు రాళ్ళు రప్పలు అడవుల మధ్య గుండా జాగ్రత్తగా నడుచుకుంటూ ఇళ్ళకు చేరుతున్నారట. పాప మా పిల్లలు అక్షరం మొక్క నేర్చుకోవడం కోసం, చదువు కోసము ఇన్ని తిప్పలు పడుతున్నారు. ముళ్ళ పొదలు, రాళ్ళు రప్పలు, వా వాగులు వంకలు కూడా దాటుకుంటూ మధ్య మధ్యలో చిన్న చిన్న నీటి కాలువలు కూడా వస్తాయట, వాటిని కూడా దాటేసుకొని వెళ్ళాలట. అలాంటి మారుమూల ప్రాంతంలో పాఠశాల లేక ఈ చిన్నారుల అవస్థలు ఇవి. వాగులు వంకలు కూడా దాటుకుంటూ మూడు కిలోమీటర్లు నడిచి చదువుకొని గవర్నమెంట్ పాఠశాలలో మూడు కిలోమీటర్లు నడిచి వెనక్కి తిరిగి వస్తున్నారట. ప్రభుత్వము పనిచేయాలా అక్కర్లేదా అండి? మూడు కిలోమీటర్ల బాట వేయించలేరా చెప్పండి? ఆ స్కూలుకు పోయి వస్తే దారిలో ఆ చిన్నారులకి ఏదైనా ప్రమాదం సంభవించవచ్చు, ఏదైనా అఘాయిత్యం జరగవచ్చు. అందులోనూ మూడు కిలోమీటర్లు నడుస్తున్న ఆడపిల్లలు ఉన్నారు చిన్నారుల్లో, వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఏదైనా జరగకూడదు జరిగితే? ఇప్పటికి కూడా మన పవిత్ర భారతదేశంలో మారుమూల ప్రాంతాలకు రోడ్డు బాట లేదు అంటే నిజంగా బాధపడాల్సిన విషయమా కాదా? ఎన్నో చోట్ల, ఇంతకు ముందు కూడా నేను వీడియో చేశాను, మారుమూల ప్రాంతాలలో రోడ్లు లేవు, మారుమూల ప్రాంతాలలో ప్రాథమిక పాఠశాలలు లేవు, మారుమూల ప్రాంతాలలో కనీసము దారుణ పరిస్థితులు ఆరోగ్యం విషమించేలా ఉన్నప్పుడైనా ప్రాథమిక చికిత్స కోసం కూడా ప్రాథమిక వైద్యశాలలు లేవు. ఏంటంటే పెద్ద పెద్దవి కాదు, చిన్న చిన్నవి. పిల్లలకి ఏదైనా కాస్త మోషన్స్ లాంటివి అవుతూ ఉంటాయి, చిన్న పిల్లలకి వాంతులు లాంటివి అవుతూ ఉంటాయి.
ఏదైనా కాస్త గర్భిణీ స్త్రీలకు ఏదైనా ఇబ్బందులు వస్తాయి, వృద్ధులు ఎవరైనా ఉంటారు, ఏ జ్వరాలు వస్తాయి, పారాసెటమాల్ మాత్రలు అవసరమవుతూ ఉంటాయి. వాటికి కూడా కనీస సౌకర్యాలతో ప్రాథమికమైన వైద్యశాలలు మారుమూల ప్రాంత గ్రామాల్లో లేవు. అవి కావాలన్నా కూడా వాళ్ళు కనీసం మూడు నాలుగు కిలోమీటర్లు పది కిలోమీటర్ల దూరం వెళ్ళి మండల హెడ్ క్వార్టర్కి వెళ్ళి అక్కడ ప్రాథమిక వైద్యశాలలో వెయిట్ చేస్తే వాళ్ళు కుదిరినప్పుడు వీళ్ళకి ఇస్తారన్నమాట. అక్కడ తీరుతెన్నులు ఎంత బాగుంటాయో అందరికీ బాగా తెలుసు, ప్రత్యేకించి చర్చించుకోవాల్సిన అవసరం లేదు. మారుమూల ప్రాంతాల్లో మెడికల్ షాపులు లాంటివి ఎలాగో ఉండవు, గవర్నమెంట్ అసలే ఏర్పాటు చేయదు. ఏమైపోవాలండి వాళ్ళు? పాఠశాలలు కనీసం ప్రాథమిక పాఠశాలలు కూడా ఉండవు. పోనీ పసిబిడ్డలు వేరే చోటకి వెళ్ళేసేసి చదువుకుందామని దారి లేదు అసలుకి ఆ ఊరికి. ఏమిటి కొండలు కోనలు వాగులు వంకలు రాళ్ళు రప్పలు అడవులు దాటుకొని పోయి చదువుకునేది. ఇలాంటి ఊర్లో ఒక మహిళ ఉండి ప్రసవానికి రెడీగా ఉంటే ఆ మహిళ పరిస్థితి ఏంటి, ఎలా తీసుకెళ్ళాలి ప్రసవం సమయం వచ్చినప్పుడు ఆలోచించండి ఒకసారి. బాట కూడా లేదు. ఏదైనా ఒక వెహికల్లో పట్టుకెళ్దాం అనుకుంటే దారి లేదు. కాలినడక ఇక్కడ ఒక అడుగు అక్కడ ఒక అడుగు చూసి చూసి వేసుకుంటూ వెళ్ళడము రావడం. మూడు కిలోమీటర్లకి ఒక బాట వేయించలేరా? మారుమూల ప్రాంతాలు ఎన్నో ఊర్లకి గ్రామాల్లో బాట లేదు. ఏదో చిన్న చిన్న సైకిల్ వేసుకుని ఏదైనా తొక్కడం తప్ప కనీసం ఒక వెహికల్ కూడా వెళ్ళలేదు. దీన్ని ప్రగతి అంటారా అభివృద్ధి అంటారా ఒకసారి ఆలోచించండి. కనీసము ఈ ప్రభుత్వాల విషయము నేనేమి చెప్పలేను, కానీ ఈ వీడియో చూసిన సహృదయులైన పెద్దలు ఎవరైనా దాతలు ఎవరైనా అదృష్టం బాగుండి వాళ్ళ కంట పడితే ఆ మూడు కిలోమీటర్ల బాట ఎవరైనా వేయించగలరేమో ఆలోచించండి. ప్రభుత్వాల నిర్లక్ష్యాలకు పిల్లలు బలైపోకుండా ఉంటారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలములో కొండతోగు అనే మారుమూల ప్రాంతంలో దుస్థితి గురించి నేను ఇప్పటి వరకు వివరించడం జరిగింది. ఆ మారుమూల ప్రాంతంలో ఎవరైనా దాతలు పెద్దలు సహృదయంతో ఆ మా మూడు కిలోమీటర్ల బాట ఏదైనా వేయించగలరేమో ఆలోచించండి. ఆ పిల్లలు పసిపిల్లలు పాపం వాళ్ళ ఆడపిల్లలు కూడా ఉన్నారు, ఏడెనిమిదేళ్ల పిల్లలు, పదేళ్ళు కూడా నిండని పిల్లలు కాస్త సేఫ్గా ఉంటారు. రాళ్లలో రప్పల్లో నడుచుకుంటా పోయి ప్రమాదానికి గురైతే, ఏదైనా అఘాయిత్యానికి గురైతే ఆడపిల్లలు జరగకూడదు ఏదైనా జరిగిందంటే ప్రభుత్వ నిర్లక్ష్యమే అవుతుంది. కాబట్టి ఎవరైనా సరే పెద్దలైనా సరే కాస్త ధనవంతులు స్పందించి దయాళువులు ఇలాంటి మారుమూల ప్రాంతాల్లో బాట వేయించి ఆ చిన్నారులు స్కూలుకు నడిచి వెళ్ళి నడిచి ఇంటికి సేఫ్గా జాగ్రత్తగా చేరే విధంగా ఎవరైనా కాస్త ఆదుకోవాలని ప్రార్థన. ధర్మో రక్షత రక్షత. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.